నమస్తే చేతన్ గారు.
నమస్తే మేడం.
చేతన్ గారు, కొంతమందిలో చూస్తూ ఉంటాము, చేతుల్లో కానీ కాళ్ళలో కానీ నరాలు తిమ్మిర్లు ఎక్కుతుంటాయి. ఆల్ ఆఫ్ సడన్ అయిపోతుంది. పడుకుంటారు, లెగ్సేసరికి ఒక చెయ్యి అంతా బాగా తిమ్మిరి అయిపోయింది, అసలు పని చేయదు, అంటే స్పర్శ కూడా ఉండదు, అట్లా అయిపోతూ ఉంటారు. మళ్ళీ విత్ ఇన్ మినిట్స్లో తగ్గుతుంది. తిమ్మిర్లు అవ్వటం, తర్వాత మంట రావటం భలే ఇబ్బంది అనిపిస్తూ ఉంటుందండి. చాలా భయం కూడా వేస్తుంది. అయినా కూడా డాక్టర్ దాకా అంత త్వరగా పరుగులైతే పెట్టరు, వెరీ క్యాజువల్గా తీసుకుంటారు. ఏ షుగర్ వల్ల వచ్చిందో, బీపీ వల్ల వచ్చిందో అట్లా ఎవరికి వాళ్ళే ఊహించేసుకొని వాళ్ళకి వచ్చిన రెమెడీస్ని ఫాలో అయిపోయి లైట్ తీసుకుంటారు. నిజంగా ఇది లైట్ తీసుకునే విషయమా? అసలు ఎందుకు ఇట్లా కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కుతాయి?
మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా?
డెఫినెట్గా.
దానికి ఛార్జర్ ఉంది కదా? ఛార్జింగ్ మనం సాకెట్లో పెట్టినాం, అడాప్టర్ ఆన్ చేసినాం, ఆ పిన్ ఉంటుంది కదా ఛార్జింగ్ కోసం పెడతాం, అది మీ ఫింగర్ బై ఛాన్స్ కొద్దిగా వెట్టుందంటే స్పార్క్ వస్తుంది కదా, లైట్గా కరెంట్ పాస్ అయినట్టు అవుతుంది.
స్పార్క్ వస్తుంది, ఎస్,
ఇప్పుడు అట్లనే మొత్తం అరికాల్లో అవుతుంది, అరచేతిలో అవుతుంది, చేతులు లాగుతున్నాయి, తిమ్మిర్లు తిమ్మిర్లు అనిపిస్తుంది, సేమ్ ఫీలింగ్ ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించి చూడండి.
అవునండి అవునండి అవును.
మళ్ళీ ఏం చెప్తారు తెలుసా పేషెంట్? మొత్తం మంట అవుతుంది, చేతులలో మంటలు వస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే ఏదైతే నరాలు ఉంటాయి కదా, ఇప్పుడు brain and spinal cord, central nervous system అంటారు.
Okay,
అంటే మన బుర్ర ప్లస్ వీపు, నడుము, మెడ, ఇక్కడ స్పైనల్ కార్డ్ పాస్ అవుతుంది. స్పైనల్ కార్డ్ ఏదైతే పాస్ అవుతుంది కదా, ఇప్పుడు అరికాల్లో మంటలు ఉన్నాయి, సేమ్ అదే ఫీలింగ్ ఉంటుంది. చార్జర్ ఇట్లా పిన్ తగిలితే ఎట్లా ఫీలింగ్ ఉంటుంది, అదే ఫీలింగ్, కానీ మొత్తం పాదాల్లో ఉంటుంది.
తగిలితే ఎలా ఉంటుందో ఉంటుంది.
ఇక్కడ ఓన్లీ ఒక టిప్ మీద వస్తుంది కాబట్టి మనం చేయి తీసేస్తాం, ఓన్లీ ఆ టిప్ వరకే అనిపిస్తుంది. కానీ మొత్తం బాడీనే అట్లా అనిపిస్తే ఎట్లుంటుంది మనిషికి, అవునా కదా?
అవును అవునండి,
మనకు బై ఛాన్స్ డిహైడ్రేషన్ అయింది, సన్ స్ట్రోక్ అయింది, మనం ఏం తీసుకుంటాం? ఓఆర్ఎస్ తీసుకుంటాం.
అంతే.
ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ అంటారు దాన్ని. ఇప్పుడు ఈ ఓఆర్ఎస్ని ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్స్ అని అంటాం కదా, దానికి ఎలక్ట్రోలైట్స్ అనేసి కూడా అంటాం. ఎలక్ట్రాల్ పౌడర్ అనేసి మనం చిన్నప్పుడు విన్నాం కదా, ఎలక్ట్రాల్ అని ఎందుకు చెప్తారు దాన్ని? ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి దాంట్లో.
ఓకే,
ఇవి ఏం చేస్తాయంటే మన బాడీ కరెక్ట్గా నడిచేటట్టు చూస్తుంది. ఎలక్ట్రోలైట్స్, ఎలక్ట్రిసిటీ, జరా వర్డ్ కామన్ ఉంది కదా, ఎందుకు ఎలక్ట్రోలైట్స్ అంటారంటే మన బాడీ నడిచేది ఎలక్ట్రిసిటీ మీద, ఎలక్ట్రిసిటీ మీద నడుస్తుంది మన బాడీ, అందుకే ఎలక్ట్రోలైట్స్ ఇంపార్టెంట్.
అవును. ఓకే,
కరెంట్ సరిగా పాస్ అవ్వాలి మన బాడీలో అంటే సోడియం, పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ దాంట్లో ఉంటాయి.
రైట్.
ఇవన్నీ దాంట్లో ఉంటే అది మన బాడీలో కరెక్ట్ ఉంటేనే కరెక్ట్గా ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది. ఈ ఎలక్ట్రిసిటీ ఎట్లా పాస్ అవుతుంది? నరాల ద్వారా పాస్ అవుతుంది. ఇప్పుడు నరాలు డ్యామేజ్ అయినాయి, షుగర్ వ్యాధి వల్ల డ్యామేజ్ అయినాయి, లేదు అంటే డీజనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటారు. మోకాలు నొప్పులు వస్తున్నాయి కదా, మోకాలు నొప్పుల్లో ఆస్టియోఆర్థరైటిస్ వల్ల వస్తున్నాయి కదా, అట్లనే ఆస్టియోఆర్థరైటిస్ నడుములో కూడా అవుతుంది.
అవును.
ఇప్పుడు ఈ స్పైనల్ కార్డ్ ఉంటుందా, దానికి ప్రొటెక్షన్ చేయడానికి బోన్స్ ఉంటాయి, దాన్ని వర్టిబ్రే అంటారు. అంటే మొత్తం స్పైనల్ కార్డ్కి చుట్టూ ఇట్లా రింగ్స్ లాగా బోన్స్ ఉంటాయి, దాన్ని వర్టిబ్రే అంటారు.
అవును,
ఇప్పుడు దాంట్లోనే ఆస్టియోఆర్థరైటిసో, ఆస్టియోపోరోటిసో, ఆస్టియోపోరోసిసో, లేదంటే ఏమైనా డిడిడి అంటే నేను ఇప్పుడు డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ అన్నాను కదా, లేకపోతే ఇంకా వేరే కాంప్లికేషన్ ఏమైనా అయింది. ఇప్పుడు అక్కడ అట్లా అయిందనుకోండి, ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ స్లిప్ అయింది, డిస్క్ బల్జెస్ అయినాయి.
ఓకే,
అప్పుడు ఏమవుతుంది, ఆ నరం, మెయిన్ నరం బాడీది స్పైనల్ కార్డ్, అది కంప్రెస్ అవుతుంది. అది మెయిన్ వైర్ కదా, అది కంప్రెస్ అయింది.
అవునవును,
ఇప్పుడు ఏమవుతుంది, కరెంట్ మనకు ఎట్లా తగిలింది అట్లా ఒకటేసారి కరెంట్ వస్తుంది, ఒకటేసారి కరెంట్ పోతుంది.
ఓకే, అట్లా ఓకే,
ఇప్పుడు మనం కంటిన్యూస్లీ స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తే లైట్ బ్లింక్ అవుతుందా కాదా?
అవును
ఆ వైరింగ్లో ఏమైనా ప్రాబ్లం అయితే ఇట్లా బ్లింక్ అవుతుంది లైట్.
అవును.
ఇక్కడ కూడా అది బ్లింకింగ్ అవ్వడం వల్ల, ఒకటేసారి ఎక్కువ కరెంట్ రావడం వల్ల, ఆ ఎలక్ట్రిసిటీలో ప్రాబ్లం రావడం వల్ల మనకి ఇట్లా అరికాల్లో మంటలు, కాళ్ళు లాగడం, చేతుల్లో మంటలు, తిమ్మిర్లు,
తిమ్మిర్లు. ఒక్కొక్కసారి తల కూడా పట్టేసినట్టు, తలలో కూడా మొద్దుగా తిమ్మిర్లు అయిపోయినట్టు కూడా.
అవును తిమ్మిర్లు అయిపోయి ఇట్లా ఇక్కడ ప్రాబ్లం ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మెడ ఉంటుంది కదా, తలకు సప్లై చేస్తుంది, చేతులకు సప్లై చేస్తుంది, నడుము ఏమో కాళ్ళకు సప్లై చేస్తుంది.
అవును,
అయితే మీకు తిమ్మిర్లు ఎక్కడ వస్తున్నాయి, ఇట్లా షార్ట్ కొట్టినట్టు ఎక్కడ అవుతుంది అయితే నడుము భాగంలో ప్రాబ్లం ఉంటే కాళ్ళకు అవుతుంది, మెడలో ప్రాబ్లం ఉంటే చేతులకు అవుతుంది.
చేతులకు అవుతుంది.
కొందరు పేషెంట్లు ఎట్లా వస్తారు, షుగర్ వ్యాధి పేషెంట్లు వస్తారు. షుగర్ వ్యాధి అన్కంట్రోల్డ్ ఉంటుంది వాళ్ళకు. షుగర్ వ్యాధి అన్కంట్రోల్డ్ ఉండి ఈ నరాల ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు, అరికాల్లో మంటలు, అరికాల్లో తిమ్మిర్లు, మళ్ళీ రైట్ హ్యాండ్లో నమ్నెస్ ఫీలింగ్ ఉంది, స్పర్శ వస్తలేదు.
ఓకే.
లెఫ్ట్ హ్యాండ్లో స్పర్శ ఉంది కానీ మంటలు ఉన్నాయి. అయితే మనం హోమియోపతిలో ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయి కదా డీటెయిల్గా తీసుకుంటాం. ఇప్పుడు ఓన్లీ తిమ్మిర్లు ఉన్నాయా, నరాలది ప్రాబ్లం ఉందా, మందు రాసి ఇవ్వం. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో మంటలు ఉన్నాయి, రైట్ హ్యాండ్లో స్పర్శ లేదు, మనం అట్లనే తీసుకోవాలి సిమ్టమ్, సపరేట్ సపరేట్ సిమ్టమ్ లాగా తీసుకోవాలి. మళ్ళీ అరికాల్లో కూడా ఇట్లా చీమలు కరిచినట్టు అవుతుంది, తిమ్మిర్లు వస్తున్నాయి అంటే దాన్ని అట్లనే తీసుకోవాలి. అట్లా తీసుకొని ఇండివిజువలైజ్గా మన అప్రోచ్ ఉంటుంది. ఈ పేషెంట్కి కూడా అట్లనే చేసి మందులు ఇచ్చినాం, దేవుని దయతోటి తగ్గింది కూడా పేషెంట్కి.
ఓకే.
మళ్ళీ షుగర్ వ్యాధి కూడా మెల్లమెల్లగా రివర్స్ అయింది. అయితే షుగర్ వ్యాధి ఉంటే కూడా అన్కంట్రోల్డ్ ఉంటే కూడా ఈ నరాలు డ్యామేజ్ అవుతాయి. ఎందుకు? ఎలక్ట్రోలైటిక్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి పేషెంట్లకు.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత ఏదైనా డిడిడి అయింది, లేదంటే స్పాండిలోసిస్ అయింది, స్పాండియోలిథియాసిస్ అయింది, ఇంటర్వర్టిబ్రల్ డిస్క్స్లో బల్జెస్ వచ్చినాయి, దాంతో కూడా మనకి ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
అయితే నరాలు అందరికీ తెలుసు, చాలామందికి ఏం డౌట్ ఉంటుంది, అరే నా నరాల్లో రక్తం పోతుంది అనేసి డౌట్ ఉంటుంది. కానీ రక్తం పోతలేదు, కరెంట్ పోతుంది.
అది
ఆ కరెంట్ కరెక్ట్ పోతేనే మీ బాడీ కరెక్ట్గా నడుస్తుంది, లేకపోతే ఇట్లా షాకులు కొట్టినట్టు, తిమ్మిర్లు వచ్చినట్టు అట్లా.
ఓకే. దీనికి సరైన ట్రీట్మెంట్ ఉందండి హోమియోలో? పర్మనెంట్ ట్రీట్మెంట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా చేతన్ గారు?
అయితే డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ అనేసి నేను చెప్పినా కదా, ఒక్కొక్కసారి చాలా పాడైపోతాయి. అయితే న్యూరాలజిస్ట్స్ ఏమంటారు, సర్జరీ చేయించుకోవాలంటారు. ఇప్పుడు మోడర్న్ మెడికల్ సైన్స్ ప్రకారం అయితే సర్జరీ చేయించుకోవాలి.
అయితే ఒక పేషెంట్కి షుగర్ మొత్తం అన్కంట్రోల్డ్ ఉంది. ఆ పేషెంట్కి ఎక్కడైతే వర్టిబ్రే ఉండాలి కదా అవి జరిగిపోయినాయి. అండ్ దాంట్లో ఆస్టియోపోరోటిక్ చేంజెస్ కూడా ఉన్నాయి, డీజనరేటివ్ చేంజెస్ కూడా ఉన్నాయి. అయితే మన దగ్గర వచ్చిండ్రు, ఎవరో రెఫర్ చేస్తే మన దగ్గర వచ్చిండ్రు. సార్ నాకు ఒక్కటే అర్థం చేపియండి, నాకు ఒక్కటే మీరు సరే తగ్గుతుంది, నేనైతే తగ్గుతుంది అనేసి అంట, ఎందుకంటే హోమియోపతిలో అన్ని వ్యాధులకు ట్రీట్మెంట్ ఉంది, నేనైతే తగ్గుతుంది అనేసి అంటా కదా పేషెంట్కి. పేషెంట్ నాకేమన్నారంటే, నాకు ఒక్కటే మాటకి సమాధానం చెప్పండి, డాక్టర్ ఏమంటారు, ఓపెన్ చేసి సెట్ చేయాలి. ఇప్పుడు మీరు చేయి కూడా ముట్టుకుంటలేరు, ఎట్లా బోన్ మళ్ళా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది బోన్?
ఎలా తగ్గుతుంది?
అయితే నేనేం చెప్పినా, ఇది ఒక రోజులో అయినది, 10 రోజుల్లో అయింది కాదు, మీరు స్టార్టింగ్ నుంచి గుర్తు చేసుకోండి. మీరు ఏం పని చేస్తారని అడిగినా నేను. బ్యాంక్ ఎంప్లాయీ సార్ అన్న. మొత్తం రోజు కంప్యూటర్ ముంగట ఉంటారా? అవును ఉంటాను. వంగి చూస్తారా కంప్యూటర్ని? అవును చూస్తాను. ఎన్నేళ్ళ నుంచి చూస్తున్నారు? 15-20 ఏళ్ళ నుంచి నేను అదే పని మీద ఉన్నా సార్ అని అన్నారు. అయితే మీ పోస్చరే తప్పుంది, పోస్చర్ తప్పు ఉండడం వల్ల మీకు స్టార్ట్ అయిన వచ్చు ప్రాబ్లం, మళ్ళీ షుగర్ వ్యాధి ఉంది.
అదే.
అయితే మనం ఏం చేస్తామంటే మనం మందులు ఇస్తాం. మన మందులు హోమియోపతి మందులు డైరెక్ట్ నరాల మీదనే పనిచేస్తాయి. నరాలు ఉంటాయి కదా, అవి సిగ్నల్ పంపించాలి. ఒక మందు వచ్చింది బాడీలో, ఈ ఫలానా ప్లేస్లో ప్రాబ్లం ఉంది, అది సెట్ అవ్వాలి అనేసి నరాలు సిగ్నల్ పంపిస్తే ఆటోమేటికలీ బాడీనే సెల్ఫ్ హీల్ చేసుకుంటుంది.
ఓకే ఓకే
మీరేం చేయాల్సిన పని ఏంది? మందు టైంకి వేసుకోవాలి, పోస్చర్ కరెక్ట్ మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. ఫుడ్ విషయంలో కేర్ తీసుకోవాలంటారా?
ఫుడ్ విషయంలో డెఫినెట్లీ కేర్ తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ అన్కంట్రోల్డ్ ఎందుకు ఉంది? ఎందుకంటే మన ఫుడ్ చక్కగా లేదు కాబట్టి.
అంతేగా.
అయితే ఫుడ్ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రోటీన్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ చేయండి, ఫైబర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ చేయండి, కార్బోహైడ్రేట్ కంటెంట్ ఫుడ్ తక్కువ చేయండి, అంతే.
తక్కువ చేసుకోవాలి.
అట్లా చేసుకుంటా మీరు మందులు వాడండి, పోస్చర్ మీద మీరు కొంచెం ఫోకస్ పెట్టుకోండి, మంచిగా అయిపోతుంది.
ఫోకస్డ్గా ఉంటే
ఆ పేషెంట్కి నొప్పులు, మంటలు, తిమ్మిర్లు అన్నీ 4 నెలల్లో 80% తగ్గిపోయినాయి. 1.5 years 2 years పడ్డది, పూర్తిగా నయమైంది పేషెంట్.
కంట్రోల్లోకి వచ్చింది.
కంట్రోలే కాదు, పేషెంట్కి కొద్ది వరకు రిపేర్ కూడా అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు 50 ఏండ్లు ఉన్నాడు పేషెంట్, లేకపోతే 60 ఏండ్లు ఉన్నాడు పేషెంట్. ఆ పేషెంట్కి మొత్తం 20 ఏండ్లో బొక్కలు ఎట్లుంటాయి అట్లా చెయ్యం మనం.
చేయలేము,
60 ఏండ్లకు ఎట్లా ఉన్నాయి అట్లా చేసేస్తే కూడా అది తగ్గిపోయినట్టే కదా.
సరిపోతుందే కదా. అవును.
సో అట్లా ఈ పేషెంట్కి కూడా అట్లనే అయింది.
యాజ్ ఎర్లీ యాజ్ ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్, అంతే కదా చేతన్ గారు?
అవును,
ఏదైనా దీనికి సంబంధించి ఏదైనా మంచి రెమెడీ ఉంటే చెప్తారా?
మంచి రెమెడీ చెప్తాను చూడండి. మనకు రక్తం కూడా సరిగా లేకపోతే నరాలకి బ్లడ్ సప్లై తగ్గుతుంది.
ఆహా,
నరాలకు బ్లడ్ తగ్గిందంటే ఆక్సిజన్ తగ్గుతుంది, ఐరన్ తగ్గుతుంది, మినరల్స్ తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి.
అవునండి.
బ్లడ్ ఏమో మొత్తం ట్రాన్స్పోర్టేషన్ పని చేస్తుంది బాడీలో. అంటే ఆక్సిజన్ని ఒక కాడికి వెళ్ళి ఇంకో కాడికి తీసుకెళ్ళడం, న్యూట్రియంట్స్ని ఒక కాడికి వెళ్ళి ఇంకో కాడికి వెళ్ళి తీసుకెళ్ళడం. సో అట్లా నరాలకు కూడా బ్లడ్ తగ్గింది.
షుగర్ పెరిగింది బాడీలో, ఎక్కువ షుగర్ కూడా పోతుంది అంటే నరాలు చక్కగా పనిచేయవు ఒక్కొక్కసారి.
ఓకే. ఓకే.
అయితే దీనికి మంచి హోమ్ రెమెడీ ఏంటంటే మునక్కాయలు ఉంటాయి కదా, మునక్కాయలు డైలీ ఏదో రూపంలో మీ డయట్లో మీరు ఇంక్లూడ్ చేసుకోండి. పప్పు చేసుకుంటే మునక్కాయలు వేసుకోండి, సాంబార్ చేసుకుంటే మునక్కాయలు వేసుకోండి, ఒకరోజు మునక్కాయ కర్రీ చేసుకోండి. మళ్ళా దీని లీవ్స్ the powder కూడా వస్తుంది,
అవును, మునగాకు పౌడర్.
మునగాకు పౌడర్, అది మీరు రెగ్యులర్లీ మీ డయట్లో వాడండి.
ఓకే.
దాని పొడి కూడా వస్తుంది. పొడి ఇప్పుడు పుట్నాల పొడి వేసుకొని మనం తింటాం కదా, దోశల మీద వేసుకుంటాం, అట్లా మునక్కాయల పొడి కూడా వస్తుంది.
అవునవును.
అది మీరు ఇంట్లో సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. బయటికి వెళ్ళి తెస్తే ఏం ఆయిల్ వాడతారు, ఏం వేస్తున్నారు, ఎంత మునక్కాయలు వేస్తున్నారు మనకు తెలియదు కదా.
అవును.
ఇంట్లో చేసుకోండి. ఇంట్లో చేసుకుంటే మీరు హైజీనిక్గా ప్రిపేర్ చేసుకుంటారు, ఏది హెల్త్కి మంచివి ఆ ఐటమ్స్ వాడి ప్రిపేర్ చేసుకుంటారు.
అవును అవును.
డైలీ 2 బుక్కలు మీరు రైస్ తోటి అది కలుపుకొని తినండి, చాలా బెటర్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఫ్యాసినేటింగ్ నేను చెప్తాను. ఇప్పుడు దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అంటే మనకు బోన్స్కి బెనిఫిట్, జాయింట్స్కి బెనిఫిట్, మనకు స్లీప్కి బెనిఫిట్. ఏమైందంటే నేను ఒకసారి చండీగఢ్ పోయినా, డైలీ హోటల్లో బ్రేక్ఫాస్ట్ బుఫే ఉంటుంది కదా, నేను ఇడ్లీ సాంబార్ తీసుకొని తింటున్నా.
ఓకే. ఓకే.
నా పక్క టేబుల్ మీద వాళ్ళు అక్కడోళ్ళే ఉండే, అయితే మునక్కాయ వస్తుంది కదా సాంబార్లో, అరే ఇది ఏంది ఏంది ఎందుకు వేస్తారు ఇది నాకు అర్థమే కాదు అనేసి తీసి పడేసిండ్రు. అది బంగారంకి సమానం మన బాడీకి.
అవును.
సో దీని హెల్త్ బెనిఫిట్స్ మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ఆటోమేటిక్ ఇంక్లూడ్ చేసుకుంటారు మీ డయట్లో.
రైట్ అండి. Thank you so much. నమస్తే.